హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. లక్ష్మి మెహందీ డిజైన్స్ చూపిస్తుంది కదా ఇక మనీషాకి, ఇక మనీషా సెలెక్ట్ చేస్తుంది, ఓకే ఇది ఫైనల్ అన్నట్టుగా. ఆ తర్వాత ఇక లక్ష్మి అక్కడి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళబోతున్న టైంకి మిత్ర అక్కడికి వస్తాడు. ఇక లక్ష్మి మరి ఏదో తట్టుకొని పడబోతున్న టైంలో కరెక్ట్గా మిత్ర వచ్చి లక్ష్మిని పట్టుకుంటాడనమాట. ఇక లక్ష్మి మిత్ర ఒకరి కళ్ళల్లో ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడే దేవయాని అలాగే మనీషా ఉంటారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇక సడన్గా ఇలా పడిపోతున్న లక్ష్మిని పట్టుకుంటాడు కదా మిత్ర. ఇక దేవయాని మనీషా షాక్ అవుతారు. ఇక మనీషా అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది, ఏంటిది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది కోపంగా. ఆ తర్వాత ఇక నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి మిత్రకి చెప్పడంతో కొంచెం చూసుకొని నడవండి అని చెప్పి మిత్ర చెప్తాడు. సరే అండి నేను వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళబోతున్న టైంకి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి మిత్ర ఆపుతాడనమాట లక్ష్మిని. ఇకప్పుడు లక్ష్మి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది, మిత్ర గారు నన్ను ఎందుకు ఆపారు, కొంపతీసి నేనెవరో తెలిసిపోయింది ఆయనకి. మరోపక్క మిత్ర ఆపిన లక్ష్మి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏమో చాలా కంగారులో ఉంటుంది.